ఇలా వెళ్ళి ఇటు వెళ్ళు. అక్కడే
రెండు బళ్ళు అక్కడ ఉన్నాయి, ఒకటి ఆపోజిట్ లో పెట్టుండే.
బాబు బాబు నువ్వు కూడా వెళ్ళు. అతను అతను
ఇక్కడ ఉన్నాయి ఏడు బళ్ళు. ఆరింటికే క్లోజ్ కదా, ఎనిమిదింటికి లోడ్ అయింది కదా ఈ బండి. తప్ప కాదా?
ఎనిమిది పైగానే అయింది సార్.
ఆ, తప్ప. ఏ ఊరు ఇది?
జగన్నాథపురం.
ఐదు ముప్పై అండి. ఇది పాతది.
పాత ఇంకోనే బిల్లు.
అవునన్నా, ఈ ముప్పై మొత్తం, ఈ మొత్తం ముప్పై, ఈ వంద, ఈ ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు అన్న, నూట నూట ముప్పై ఐదు ట్రిపుల్.
నైట్ ఎనిమిది గంటల తర్వాత.
నాలుగు లారీలు ఉన్నాయండి. తీసుకెళ్ళిపోతున్నారు తెల్లారిపాటు. ఏం సార్, ఇయర్ జరిగినా లేదా? రెండు సార్లు.
సరే, చెప్పారు కదా మీరు.
బండి ఉండు.
నాలుగు లారీలు ఉన్నాయండి. తీసుకెళ్ళిపోతున్నారు తెల్లారిపాటు. ఏం సార్, ఇయర్ జరిగినా లేదా? రెండు సార్లు.
సరే, చెప్పారు కదా మీరు.
ఏ రత్నబాబు.
కావాలి జ్యోతి.
ఇప్పుడు చెప్పిస్తాను, చూడని చెప్పిస్తాను.
ఓకే.
Okay sir. నిన్న రాత్రి పోలవరం రైట్ మెయిన్ కెనాల్లో అక్రమంగా ఏ రకమైనటువంటి రాత్రిపూట పర్మిషన్ లేకపోయినప్పటికి కూడా గ్రావెల్ తోకుని అమ్ముకునేటువంటి మాఫియా ఎవరైతే ఉన్నారో ఆ మాఫియా అనుమానం ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు, వాళ్ళ యొక్క అనుచరులు, మార్కెట్ యార్డ్ చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్ గారి యొక్క భర్త, ఇలా గ్రామ స్థాయిలో మండల స్థాయిలో వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కేడర్నంతా తీసుకుని వచ్చి ఏవైతే పద్నాలుగు లారీలు మూడు మిషన్లని మేము ఆపామో వాటిని బలవంతంగా తీసుకెళ్ళటం కోసం మా వాళ్ళ మీద భౌతికంగా దాడి చేస్తూ మీడియా వాళ్ళ మీద దాడి చేసి ఎదురు మా వాళ్ళ యొక్క వెహికల్స్ అన్నింటిని కూడా ధ్వంసం చేయడం జరిగింది. దీని మీద మరి ఎమ్మెల్సీ కంప్లైంట్ కూడా రైజ్ చేసాం. ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా చెప్పాం, వాళ్ళు తీసుకున్న పర్మిషన్కి వాళ్ళు తోలే తోలకానికి సంబంధం లేదు, ఇదంతా ఊరికినే నామకావాస్త పర్మిషను, దీన్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు కోట్ల రూపాయలు డబ్బులు సొమ్ములు చేసుకుంటున్నారని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి మరి మా జిల్లా పార్టీ అధ్యక్షులు చంటి గారు మేము కలిసి మా నాయకులతో కలిసి ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా ఏది ఏమైనా సరే ఈ అక్రమ తోలకాలు ఏమైతే ఉన్నాయో వాటిని అడ్డుకుని తీరుతాం. వీళ్ళ యొక్క ఉడతూపులకి మేమేమి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక యాభై మందిని వంద మందిని పోగేసుకుని వచ్చి ఒకసారి దాడి చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన వాళ్ళు భయపడతారని మీరు అనుకోవచ్చేమో, కానీ అది ఎప్పటికీ జరగదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు అక్రమంగా కనుక తోలితే మాత్రం మిమ్మల్ని అడ్డుకు తీరుతామని చెప్పి కూడా ఈసారి తెలియజేస్తా ఉన్నాం. ఈసారి పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. మీకే బదలు కొడతాం రా వచ్చి అనుకోమాకండి, మీకంటే పది రెట్లు బదలు కొట్టగలం. కానీ ఒక సంస్కారం అడ్డొచ్చి మేము వాటిని ఏమి ధ్వంసం చేయకోకుండా ఎట్లా ఉన్నటువంటి వాటిని అట్లా వదిలిపెట్టాం. మీరే దారి చూపించారు ఏం చేయాలనేది. మేము కూడా ధ్వంసం చేస్తే ఏమవుతారు? ఒక్కసారి ఏం తింటున్నాం కడుపుకు అనేది కూడా ప్రతి ఒక్కడూ ఆలోచన చేయమని చెప్పి అడుగుతున్నాం. దగ్గర నుంచి కొట్టించాడండి, అంతకంటే దిగజారుడు రాజకీయం ఇంకెందుకు నీకు?
వెళ్తున్న వ్యవస్థ.
ఇంకెన్నాళ్ళు బతుకు ఈ బతుకు ఈ నియోజకవర్గంలో చూస్తావు నీ సంగతి ఏంటో. ఎమ్మెల్యే దగ్గర నుండి కొట్టించాడు, దీనికి నిదర్శనం టీవీలోలే. ఎమ్మెల్యే వచ్చాడా రాలేదని చెప్పడానికి కారణం సాక్ష్యం కూడా. ఎస్ఐ దగ్గరుండి ఎమ్మెల్యే దగ్గరుండి అరాచక మోకలను ప్రోత్సహిస్తే మందు పోసి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉన్నారో వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ అక్రమ దందా ఏదైతే ఉందో, మరి ఈ యొక్క గ్రావెల్ ఏదైతే అక్రమ దందా ఉందో, ప్రభుత్వం కలెక్టర్ గారు మాకు ఇప్పుడు స్వయంగా చెప్పారు. ఆయన సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత అక్కడ మనకు తవ్వటం, డిగ్గింగ్ చేయకూడదు. ప్రభుత్వం అక్కడ ఒక రూల్ పెట్టింది. కానీ రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిదింటి మధ్యలో పర్మిషన్ లేదు. తీరా ఏంటయ్యా అంటే అక్కడ కొంతమంది మసిబూసి మారేడుగా చేసే ప్రయత్నం ఏంటంటే, రేపో ఎల్లుండో అక్కడ సీఎం సభ జరుగుతూ ఉందో దాన్ని తీసుకెళ్తా ఉన్నాం. సీఎం జరుగుతున్న సభ అఫీషియల్, అది సీఎం అనేవాడు రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అలాంటి సభకు చెప్పాలంటే అక్కడ ఒక తహసీల్దార్ ఉంటాడు, లేదా అక్కడ వీఆర్ఓ ఉంటాడు, దగ్గరుండి చేపిస్తాడు. ఎక్కడున్నాడు తహసీల్దారు, ఎక్కడున్నాడు వీఆర్ఓ? మూడు వేల మీటర్ క్యూబిక్ మీటర్లు మీరు పర్మిషన్ తీసుకుంటారా? మూడు లక్షల క్యూబిక్ మీటర్లు తవ్వేస్తారా? ఇది ఏమనంటే మేము ఇది అక్రమంగా ఒకసారి భయపడేస్తే, ఒకసారి ఏదో కొట్టేస్తే లేదా తన్నేస్తే పారిపోతారు అనుకుంటారా? మా ఎక్స్ జడ్పీటీసీని అయితే కింద పడేసి పేక మీద కాలేజ్ తొక్కుతారా? ఇదా మీ ఇదే ద్వంద్వనీతి, ఇదా మీ దారుణాలు? ఇవన్నీ కూడా మరి ఏదో మనకు సాగిపోతాయి అనుకుంటే టైం అయిపోయింది, చివరికి వచ్చేది ఎక్స్పైరీ డేట్ దగ్గరికి వచ్చేసింది. తప్పనిసరిగా మీరు ఏదైతే చేసేది దానికి మాటకు మాట చేతకు చేత ఖచ్చితంగా చేసే పరిస్థితిలోనే తెలుగుదేశం పార్టీ ఉంటుంది కదా. నిజంగా కూడా ఇందాక మా తమ్ముడు అన్నట్టు సంస్కారం అంటే వస్తుంది మాకు, మాకు విలువలన్నీ కూడా సరే ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇవన్నీ కూడా మీలాగా మేము పక్క పక్కన పెట్టుకునే పరిస్థితి మాకు వస్తే చూద్దాం రేపు పొద్దున ఏం జరుగుతుందో, మీకన్నా ఎక్కువ చేయగలం మేమంతా కూడా.
ఎవడో ఉన్నారు, వాళ్ళు వచ్చేపటికి భోజనం టైం అయిపోతుంది.